Hi friends, welcome to Kalyani Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మామిడికాయ పప్పు. అది కూడా స్పెషల్ ఏంటి అంటే గంగవల్లి కూర. మీకు ఐడియా ఉందా? టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది ఇది. ఈ సీజన్లోనే మామిడికాయ వేసి చేస్తే మస్తు టేస్ట్ ఉంటుంది గంగవల్లి కూర పప్పు. ఒక గ్లాస్ కందిపప్పు తీసుకున్నాను నేను. తీసుకొని వాష్ చేసుకోవాలి ఒక 2 టైమ్స్. పెద్ద చెంబుతో ఒక చెంబు వాటర్ పోసాను. కొత్తిమీర కూడా వేసి కట్టలు తీసుకున్నాను ఫ్రెండ్స్ నేను గ్లాస్ పప్పుకి. ఈ ఆకు సేమ్ మెంతి కూరలానే ఉంటుంది ఇది చూడ్డానికి, బట్ వాళ్ళు మనం తీసుకునే దగ్గర అడిగితే చెప్తారు ఇది గంగవల్లి ఆకు. పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి స్పైసీని తినే బట్టి. మామిడికాయ ముక్కలు వేసేసుకుందాం. కరివేపాకు 1 టీ స్పూన్ పసుపు వేసుకొని విజిల్ పెట్టేసుకోవడమే. ఒక 2-3 విజిల్స్ వస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. 3 విజిల్స్ అయిపోయింది పప్పు. ఇప్పుడు ఒకసారి చూద్దాం. 3 స్పూన్స్ సాల్ట్ వేసుకొని మెదిపేసుకుందాం. అన్ని పచ్చిమిర్చి వేసినా అసలు కారమే లేదు. స్పైస్ సరిపోలే ఫ్రెండ్స్, నేను ఒక 1 స్పూన్ కారం వేస్తున్నా. ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని పోపు వేసుకుందాం. ఫస్ట్ ఎల్లిపాయలు వేసుకుందాం. కొద్ది కలర్ చేంజ్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి. పప్పులో ఎల్లిపాయలు డార్క్ కలర్ వస్తేనే బాగుంటుంది ఫ్రెండ్స్, మంచి స్మెల్ అనేది వస్తుంది. మనం ఈ స్టేజ్లో కరివేపాకు యాడ్ చేసుకుందాం. ఇలా గోల్డెన్ కలర్ వస్తే టేస్ట్ భలే ఉంటుంది ఎల్లిపాయలు. ఇప్పుడు పప్పులో వేసేసుకుందాం. ఎంతో టేస్టీ అయిన గంగవాయల కూర మామిడికాయ పప్పు రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. సేమ్ వేలో టేస్ట్ మాత్రం భలే ఉంటుంది. Thank you for watching.